Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త అయితే వస్తుందండి. వీరందరికీ సంబంధించి అధికారులు అయితే మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేస్తున్నారండి. మార్గదర్శకాలు అనేవి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి కొత్త పెన్షన్లకు సంబంధించి, అదేవిధంగా పాత పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఒక వెరిఫికేషన్ అయితే జరుగుతున్నాయి కదండి, ఆ యొక్క వెరిఫికేషన్ సంబంధించి కూడా మార్గదర్శకాలు అయితే రాబోతున్నాయండి. ఎందుకు రాబోతున్నాయని కూడా చెప్తాను. అదేవిధంగా డిసెంబర్ నెల పెన్షన్లు అనేవి ఈ విధంగా కొత్త విధానంలో అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. పాత విధానాన్ని అయితే పూర్తిగా రద్దు చేశారు. ఆ విధానం ఏంటనేది కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకైతే మ్యాక్సిమం ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఈ వీడియో చూస్తే కనుక లాస్ట్ వరకు. అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించి క్షుణ్ణంగా నేనైతే తెలుసుకుని మీకైతే వివరంగా చెప్తానండి. ప్రతిరోజు కూడా తప్పకుండా మన ఛానల్లో ఒక్కొక్క వీడియో అయితే వస్తుంది కాబట్టి తప్పకుండా అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. మీకు లేట్ చేయకుండా త్వరగా అయితే ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే చెప్పేస్తానండి. లాంగ్ వీడియో అయితే కాదు, చాలా షార్ట్ వీడియో అయితే చేసుకుందాం. ముందుగా చూస్తే కనుక రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి వెరిఫికేషన్ జరుగుతున్నాయండి. ఈ వెరిఫికేషన్ అనేవి దివ్యాంగ పెన్షన్ సంబంధించి జరుగుతున్నాయి. ఈ దివ్యాంగ పెన్షన్లో వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత వారికి సంబంధించి వారి యొక్క పెన్షన్ టైపు, అదేవిధంగా వారి యొక్క పెన్షన్ తొలగింపు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ తొలగించిన వెంటనే దివ్యాంగ పెన్షన్ తొలగించిన తర్వాత వారికి సామాన్య భద్రత పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం సామాన్య భద్రత పెన్షన్ అప్లై చేసుకోవడానికి వారికి అప్లికేషన్ అయితే ఇస్తుందండి. మళ్ళీ సామాన్య భద్రత పెన్షన్ అనేది కన్వర్ట్ చేసి అయితే వారికి ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే వాళ్ళు మళ్ళీ యథావిధిగా అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది నార్మల్ పర్సన్స్ లాగా. అలా అప్లై చేసుకుంటే కనుక వాళ్ళ చేత గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరున్నారో వాళ్ళైతే అప్లై చేస్తారండి. వారికి అయితే యథావిధిగా వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్ బట్టి వారికి అయితే పెన్షన్స్ అయితే వస్తాయండి. ఎందుకంటే సామాన్య భద్రత పెన్షన్స్ అనేవి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి యాభై సంవత్సరాల వారి యొక్క ఆధార్ కార్డులో ఏజ్ ఉంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి వీరికి రకంగా బెనిఫిట్ అయితే ఉంటుందండి. ఇక మిగతా ఆధార్ కార్డ్స్లో ఉన్న వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి ఎలిజిబిలిటీ లేకపోతే కనుక వారికి అయితే రాదండి. ఓన్లీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉంటారో వారికి ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఈ రకంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే పొందొచ్చండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేసిందండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నారు కాబట్టి ఇవైతే త్వరగా ప్రిపేర్ చేసి త్వరగా తీసుకురావాలని చెప్పేసి ఈ మే నెలకు సంబంధించి ఫస్ట్ వారం కానీ రెండో వారంలో కానీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి మార్గదర్శకాలు అయితే రాబోతున్నాయండి. ఈ మార్గదర్శకాలు ఏమి ఉండబోతున్నాయంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి సామాన్య భద్రత పెన్షన్ సంబంధించి ఆరు వేలకు సంబంధించి, పదిహేను వేలకు సంబంధించి, అదేవిధంగా ఐదు వేల నుంచి పదిహేను వేల దాకా మెడికల్ పెన్షన్ సంబంధించి ఈ రకంగా వీటికి సంబంధించి అయితే ఇక్కడ మార్గదర్శకాలు అయితే ఉండబోతున్నాయి, ఎలిజిబిలిటీలు అయితే ఉండబోతున్నాయి, అప్లికేషన్ డేట్ అనేది ఉండబోతుంది, ఇంకా అప్లికేషన్ క్లోజింగ్ డేట్, అదేవిధంగా గ్రీవెన్సెస్ సంబంధించి డేటు, ఇవన్నీ కూడా అందులో మెన్షన్ చేయబోతుందని ప్రభుత్వం. అయితే ఇక్కడ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు మీరు కనుక పొందాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారికి సామాన్య భద్రత పెన్షన్ అనేది యాభై సంవత్సరాలకు వస్తుంది కాబట్టి వారికి ఆధార్ కార్డులో యాభై సంవత్సరాల ఏజ్తో పాటు ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయితే చేసుకుని ఆధార్ కార్డు ఉండాలి. వారికి కంపల్సరీ స్మార్ట్ రేషన్ కార్డు, ఏపీలో ఇచ్చినటువంటి స్మార్ట్ రేషన్ కార్డు ఉండాల్సి అయితే ఉంటుంది. దీని తర్వాత వారికి caste, income, date of birth certificates అనేవి ఉండాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ఏ కేటగిరీలో తెలియాలి కాబట్టి. ఇక దీని తర్వాత వారికి ప్రాపర్గా కంపల్సరీ ఇవన్నీ కూడా పెట్టుకున్న తర్వాత వారికి సంబంధించి ఈ యొక్క ఎలిజిబిలిటీ ఉందో లేదని చెప్పి సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత వారికి అప్లికేషన్ ఇస్తారు కదండి, అప్లికేషన్ అనేది మీరు ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. ఆ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ సంబంధించి అన్నీ కూడా రాయాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రాపర్గా మీరు ఫిల్ చేసి డాక్యుమెంట్స్ అన్నీ కూడా జిరాక్స్లు ఇస్తే మీకు సంబంధించి రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్ తీసుకుని వారైతే సక్సెస్ఫుల్గా అప్లై చేస్తారండి. అప్లై చేసిన తర్వాత మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఈ ఒక కేటగిరీలో ఉంటే కనుక మీకు సామాన్య భద్రత పెన్షన్ అయితే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే శాంక్షన్ అవుతుందండి. ఇక దివ్యాంగ పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక దివ్యాంగ పెన్షన్లను అప్లై చేసుకునే వారు ఎవరైతే ఉన్నారో వీరైతే కంపల్సరీ ఏ అయితే నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నితో పాటు మీరు మీ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది ఎలిజిబిలిటీ ఉన్నటువంటి సదరం సర్టిఫికేట్ అనేది పెట్టాల్సి అయితే ఉంటుంది. అందులో ఫార్టీ పర్సెంట్ అబవ్ అంటే నలభై ఒకటి నలభై రెండు ఉంటే కనుక మీకు ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుందండి. అదేవిధంగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబవ్ ఉండి అంటే ఎనభై ఆరు ఎనభై ఏడు ఉంటే కనుక అందులో మీకు లోకోమోటర్ ఆర్థోపెడిక్ లో అందులో సబ్ కేటగిరీస్ అయితే మూడు ఉంటాయండి. మీకు మస్కులర్ డిస్ట్రోఫీ కావచ్చు, యాక్సిడెంటల్ విక్టమ్స్ కావచ్చు, అదేవిధంగా పీపీఆర్పీ కావచ్చు. ఇలా ఉంటే కనుక మీరైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందడానికి అయితే అర్హత అయితే పొందుతారండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం మీకు అందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంది. అయితే దివ్యాంగ పెన్షన్లు పొందాలంటే మీరు ఈ యొక్క పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందాలంటే మీ యొక్క సర్టిఫికేట్ అనేది మెడికల్ బోర్డుకి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. మెడికల్ బోర్డుకి వెళ్ళాలంటే మీరు సదరం సర్టిఫికేట్ పొందిన తర్వాత డిఎంహెచ్ఓ ఆఫీస్లో మీరు ఆన్లైన్ చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. ఆన్లైన్ చేయించుకున్న తర్వాత పైన మీకు ఆమోదం పొందిన తర్వాత మెడికల్ బోర్డులో అప్పుడు మీకైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి దివ్యాంగ పెన్షన్ సంబంధించి పదిహేను వేల పెన్షన్ రావడం జరుగుతుంది. మెడికల్ పెన్షన్ కూడా రావడం జరుగుతుంది. ఈ రకంగా మెడికల్ పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక వారికి అయితే సదరం సర్టిఫికేట్ అయితే అవసరం లేదండి. వారికి మెడికల్ పెన్షన్ అనేది వారి యొక్క డిసీజ్ ఇస్తారండి. కాబట్టి వారికి ఆ డిసీజ్ తెలిపేటువంటి డాక్యుమెంట్స్ అవన్నీ కూడా ఉండవలసి అయితే ఉంటుంది. ఈ రకంగా మీరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే ఈజీగా పొందొచ్చింది. సో రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రాసెస్ అంతా కూడా త్వరలో అయితే కండక్ట్ చేయబోతుంది. వాళ్ళందరికీ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే త్వరలో అయితే రాబోతున్నాయండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక డిసెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్లు అనేవి కొత్త విధానంలో పంపిణీ చేస్తున్నారు కదండి. కొత్త విధానంలోనే పంపిణీ చేస్తున్నారండి. ఏ విధంగా అంటే ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ప్రతి గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీ కూడా ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఆ క్లస్టర్లో ఉన్నటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారికైతే వారి దగ్గర వారి యొక్క ఆధార్ కార్డు, పెన్షన్ కార్డు చూసి వారికి అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొత్తగా కొంతమందికి పెన్షన్స్ అయితే ప్రతి నెల శాంక్షన్ అవుతాయండి. ఆ శాంక్షన్ అయినటువంటి ఏవైతే పెన్షన్స్ ఉన్నాయో ఆ పెన్షన్ సంబంధించి వారి దగ్గర ఆధార్ కార్డు, దాంతోపాటు పెన్షన్ కార్డు చూపిస్తేనే వారికైతే పెన్షన్లు అయితే ఇస్తారు. ముందుగా వారి యొక్క ఆధార్ కార్డు తీసుకుని వారి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తారండి. ఒకవేళ కనుక మీరు కిందటి నెలలో తీసుకున్నట్లయితే కనుక సో అలాంటి వాళ్ళు పెన్షన్ కార్డు ఇస్తున్నారండి. తీసుకుని గ్రామ వార్డు సచివాలయాల ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్తే కనుక మీకైతే కొత్త పెన్షన్ కార్డు అయితే ఇస్తారని ఆ యొక్క పెన్షన్ కార్డు తీసుకుని మీరైతే ఈ యొక్క పెన్షన్స్ అయితే పొందాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా పెద్దవారు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ ఎటువంటి ఇబ్బంది ఎదురు కాకుండా వారికైతే ఇక్కడ కొత్త డివైసెస్తో కొత్త సాఫ్ట్వేర్స్ యొక్క పంపిణీలు అయితే జరుగుతున్నాయండి. కాబట్టి సాఫ్ట్వేర్ ఇష్యూస్ అయితే ఉండవు, లేట్ అయితే చేయరు. వెంటనే కూడా యథావిధిగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ రకంగా వారందరికీ కూడా యథావిధిగా మనకి మొదటి రోజు స్టార్ట్ చేస్తే కనుక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు చాలా వరకు కంప్లీట్ చేసేస్తున్నారండి. రెండో రోజు కూడా చాలా వరకు అవకాశం అయితే ఇవ్వట్లేదు, ఫస్ట్ రోజే కంప్లీట్ అవుతుందండి. గతంలో చూసుకుంటే అలా కాదండి. గతంలో ఏ విధంగా అండి, గతంలో అయితే చాలా టైం పట్టిందండి. సర్వర్ అవ్వకపోతే వారికి సంబంధించి అరగంట గంట వేస్ట్ అయిపోతుంది. కానీ ఇప్పుడు అలా లేదండి. కొత్త డివైస్తో కొత్త సాఫ్ట్వేర్తో పంపిణీ చేయడం జరుగుతుంది. గ్రామ వార్డు సచివాలయం ప్లస్ ప్రతి ఏరియా కూడా అయితే వస్తున్నారు. ఆ ఇంటి ముందే మూడు వందల మీటర్ల దూరంలో, మూడు వందల అడుగుల దూరంలో వారందరికీ కూడా ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇవ్వాలని నియమాలు అయితే ఉన్నాయి. వారికి అయితే ఆ నియమాలకు అనుగుణంగానే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. సో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సమస్య రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పుడు దాకా ఉన్నటువంటి అప్డేట్స్ ఇవ్వండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడైనా వస్తే కనుక నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.